New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని దివ్య క్షణంలో జీవించాలి గురించి తెలుసుకుందాం. దివ్య క్షణంలో జీవించాలి, గాఢంగా శ్వాసించాలి, దివ్యశక్తిని మన శరీరంలోని అణువు అణువున నిండనివ్వాలి. ఆ దివ్యత్వం మనలో ఎప్పుడూ ఉంటూనే ఉన్నది. కాకపోతే బయటికి వ్యక్తం కావడానికి సరైన ముహూర్తం కోసం ఇంతకాలం ఎదురు చూస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అందుకే మనం ఈ సందేశాన్ని వింటున్నాము, చదువుతున్నాము. మన లోపల ఏం జరుగుతుందో, మనం ఎటువంటి మార్పులకు గురి అవుతున్నామో మనకు అర్థమవుతుంది. మన మనసులు మూసుకొని ఉన్నప్పుడు, మాయతెర దళసరిగా ఉన్నప్పుడు ఆవుల వైపు వారు మన దగ్గరకు రావడం కష్టం. అయితే తెలుసుకోవాలని, ఎదగాలని, మనలోని ఎనర్జీని వెలికి తేవాలని మనం పూనుకున్నప్పుడు మన మనస్సు తెరుచుకుని వాళ్ళ రాకను అనుమతించడానికి అనువైన ఎనర్జీలు ఏర్పడతాయి. కనుక వాళ్ళు వరదలాగా మన దగ్గరకు వచ్చేయగలుగుతారు. మనలో దివ్యత్వం పెరిగే కొద్దీ మాయతెర పలచబడుతుంది. కనుక వాళ్ళు వచ్చి మన పక్కన నిలబడగలుగుతారు. వాళ్ళంతా మన దివ్య పరివారం. ఈ జన్మపు గత కోణం. మన గత జన్మలన్నింటిలోనూ మనమెవరమో చెప్పుకున్నాము. ఆ గత జన్మల కోణాలు మన దగ్గరకు వచ్చాయి. అవి మనం ఇంతవరకు చేస్తూ వచ్చిన కృషికి మనకు thanks చెప్పి మనం రిలీజ్ చేయగా ఎనర్జీలుగా ఆవలి వైపుకు వెళ్ళిపోయాయి. వాటిని భూ ఎనర్జీ నుంచి మనం రిలీజ్ చేయాలి. చేసేశాము. అయితే ఇప్పుడు చివరిగా మిగిలిపోయిన ఒక గత జన్మ కోణం వచ్చి ఉన్నది మన దగ్గరికి. అది ఈ జన్మలోని మన గత కోణం. అంటే మన ఇప్పటి ఈ భౌతిక దేహం పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు మనం ఏ జీవితాన్నైతే జీవించామో ఈ 30, 40, 50 సంవత్సరాల కాలపు జీవిత కోణం అది. రిలీజ్ చేస్తే వెళ్ళిపోతానంటూ వచ్చింది. మనం ఇప్పటి పేరే, అంటే మన ఈ జన్మ పేరే దాని పేరు కూడా. ఇంతకాలము జీవించిన జీవితంలో మన నుంచి వెలువడిన ఆలోచనల ఎనర్జీ సముదాయం అది. దానిని మనం ఇప్పుడు రిలీజ్ చేసేయాలి. మనం ఇంకా జీవించే ఉన్నాం కదా. మనం జీవించి ఉండగానే ఈ జన్మ కోణాన్ని ఎలా రిలీజ్ చేస్తాము అన్న ప్రశ్న ఉదయిస్తుంది. మన ఈ జీవిత కాలంలో మనము జీవిస్తోంది కేవలం ఒక జన్మను కాదు కదా. పాత ఎనర్జీలో మాత్రమే ఉండగా అది పాత జన్మ. పాత జన్మ తీసుకున్న ఇదే శరీరంలో కొత్త జన్మలోకి అడుగు పెడుతున్నాము. అంటే ఈ భౌతిక శరీరంతో పుట్టాం కదా. మరుజన్మ తీసుకోవాలంటే దీనిని వదలాలి కదా, చనిపోవాలి కదా. మరి పాత లెక్కల ప్రకారం ఇదంతా జరగాలి. కానీ ఇప్పుడు అలా జరగలేదు. చనిపోవలసిన అవసరం లేకుండానే, భౌతిక శరీరాన్ని మార్చకుండానే తర్వాత జన్మలోనికి వచ్చేస్తున్నాం. పాత జన్మ తాలూకు కర్మలు, ఒప్పందాలు అన్నీ పూర్తయ్యాయి.
మనమిప్పుడు గతం నుంచి బయటపడ్డాము. గత కర్మలేవి మన మీద పనిచేయవు. ఈ జీవితంలో ఇంతవరకు మనం అనుభవించినది సైతం గత కర్మనే. ఈ జన్మలో ఈ క్షణం వరకు ఉన్న గతాన్ని సైతం మనం ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో అప్పుడు మన గతం నుంచి పూర్తిగా విడివడినట్లే. పాత ఒప్పందాల నుంచి, పాత కర్మల నుంచి మనం ముక్తులమైనట్లే. జీవిత గ్రంథం. మానవ జన్మ పరంపరను భూమి మీద మనం ప్రారంభించినప్పటి నుంచి ఏ జీవిత గ్రంథాన్నైతే మన అనుభవాలతో నింపుతూ వచ్చామో ఆ జీవిత గ్రంథంలోని చివరి అధ్యాయంలో చివరి పేజీలను కూడా పూర్తి చేసుకున్నాము. గ్రంథం పూర్తయింది. సరికొత్త జీవిత గ్రంథాన్ని మరొక దానిని తెరిచామిప్పుడు. ఇప్పుడు మనం సరికొత్త మానవులం, న్యూ ఎనర్జీలోకి వస్తున్నాం కదా. తెరిచి ఉన్న ఈ కొత్త జీవిత గ్రంథం మనం అనుభవాల రూపంలో ఏమి రాస్తామా అని ఎదురుచూస్తోంది. మనలో దివ్యత్వం తగినంతగా జాగృతమయ్యే కొద్దీ మన ఈ జన్మ తాలూకు గతం కూడా మనల్ని వదిలిపోవడానికి సిద్ధంగా ఉన్నది. తగినంత దివ్యత్వం మనలో జాగృతం కాగానే అది రిలీజ్ అయి ఆవలి వైపుకు వెళ్లిపోతుంది. ఈ గత కర్మలన్నీ రిలీజ్ అయి ఆవలి వైపుకు వెళ్ళకపోయినట్లయితే భూమి అసండి కావడం కష్టమవుతుంది. కనుక మన జ్ఞానవంతులమయ్యే కొద్దీ వాటిని మనంతట మనమే రిలీజ్ చేసి పంపేస్తే భూదేవి భారం తగ్గుతుంది. మానవులు రిలీజ్ చేయలేకపోయిన గతాన్ని, ఎనర్జీలను అవసరమైన సమయంలో భూమి తనంతట తాను వదిలించుకునే విధంగా భూమిని సృష్టించినప్పుడే మనం ప్రోగ్రాం చేశామట. మనలో ఎరుక పెరిగే కొద్దీ అవి రిలీజ్ అయిపోతాయి. ఈ జన్మపు గత కోణం కూడా పూర్తిగా వెళ్లిపోతే గాని మనలో దివ్యత్వం జాగృతమై రాదు. మరో విధంగా చెప్పుకోవాలంటే దివ్యత్వం మనలో జాగృతమయ్యే కొద్దీ మన ఈ జన్మపు గత కోణం వెళ్లిపోవడానికి సిద్ధమవుతుంది, వెళ్ళిపోతుంది. అయితే ఈ వెళ్లిపోయే జన్మ కోణాన్ని మనం గౌరవించాలి, అర్థం చేసుకోవాలి. అది పాత మనమే కనుక మనల్ని మనం గౌరవించి ప్రేమించాలి. మన New Energy ఇంట్లోకి మన గతాన్ని తీసుకుపోలేము. ఈ గత జన్మ కోణం ఓల్డ్ ఎనర్జీకి చెందినది. ఇది ఆలోచనల రూపంలో, జ్ఞాపకాల రూపంలో, అనుభవాల రూపంలో ఉంటుంది. మనం అనుకుంటున్న మన పాతదనాన్ని రిలీజ్ చేసి New Energy ఇంట్లోకి వెళ్లే సమయం ఇది. పాతదనమేది మనలో ఉండడానికి వీల్లేదు. మన దివ్యత్వాన్ని మనము తెలుసుకునే కొద్దీ మన భౌతిక శరీర ధర్మాలలోనే ఎంతో మార్పు వస్తుంది. మన శరీర ధర్మాలలో వచ్చే మార్పును చూస్తుంటే మనకే ఆశ్చర్యం కలుగుతుంది. మన ఫీలింగ్స్లో వస్తున్న మార్పులను చూసి మనకు పిచ్చి పట్టలేదు కదా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఎదుట వాళ్లకు మనం కనపడం. మనలో పాత కోణం వెళ్ళిపోయి కొత్తది, దివ్యత్వం ఉన్నది వస్తుంది కదా. మన ఈ కొత్త దివ్య కోణం వల్ల మనం సరికొత్త వాళ్ళమవుతున్నాము. ఈ దశలో మనకు అసలు కర్మ అనేదే ఉండదు. మనం ఏ ఒప్పందానికి బద్దులం కాము. కేవలం వర్తమానంలో మాత్రమే ఉంటాము. ఈ మార్పు అద్భుతమైనది.
న్యూ ఎనర్జీకి పునాది లాంటి సూత్రాలేమిటంటే, 1. అన్నింటినీ అందరినీ యథాతథంగా అంగీకరించి, 2. మన మానవత్వాన్ని అంగీకరించి ప్రేమించి, 3. దివ్య క్షణంలో జీవించాలి. తొలి సృష్టిలో ఉండగా మనలో నిజమైన రచనా సామర్థ్యం ఉండింది. అయితే ద్వంద్వత్వంలో అది మరుగున పడిపోయింది. అందుకు కారణం మన ఈ భౌతిక విశ్వం, భూమి, ఎనర్జీలు అన్నీ పరమాత్మని వెలుపల ఉన్నాయి. పరమాత్మని వెలుపల ఉండడమేమిటి? మనం అగ్నిగోడ దాటాక ఏ భౌతిక సృష్టి జరిగిందో అంతా చేస్తున్న మనలో పరమాత్మతో ఐక్య స్పృహ లేదు, వేరు భావన కలిగింది కదా. కనుక ఈ ఎనర్జీలన్నింటిలోనూ మన దివ్యత్వపు స్పృహ కొరవడుతోంది. ఇదే కర్మ ఏర్పడడానికి దారితీసింది. కర్మ అగ్నిగోడకు దాటి వచ్చి శూన్యంలో వాస్తవాన్ని సృష్టిస్తున్నప్పుడు భవిష్యత్తును ముందుగా ప్లాన్ వేసేవాళ్లం. ఏమి జరగాలో ఎలా జరగాలో మన ఆలోచనల మీద ఆధారపడి సృష్టించేవాళ్లం. ఆలోచించకుండా మరి సృష్టి ఎలా జరుగుతుంది? అగ్నిగోడ దాటక ముందైనా తర్వాతైనా ఆలోచించాల్సిందే కదా సృష్టించాలంటే. సంకల్పించడం అవసరం కదా. మరి తేడా ఎక్కడ వస్తుంది? అగ్నిగోడ దాటాక మనం చేసే సంకల్పంలో ఫలితం ఇలా ఉండాలి అన్న నిర్దేశం ఉన్నది. ఫలితాన్ని నిర్వచిస్తున్నాం. ఇలా వెలువడిన ప్రకంపనలే రేపటికి బాటలు వేసేవి. దీనినే కదా మనం కర్మ అన్నది. కర్మ అంటే భవిష్యత్తులోని మనం ప్రణాళిక రూపంలో పంపిన ఆలోచన ప్రకంపనలే. ఈ ప్రకంపనలు మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. గతానికి బద్దులమే భవిష్యత్తును ముందుగానే రూపొందించుకుంటూ వచ్చాము. ప్రస్తుతం భూమి మీద ఎక్కువ మంది మానవులు సృష్టిస్తుంది ఇలాగే కదా. మనిషికి రేపటి ఆలోచన ఉండి తీరాలని మానవులుగా మనం నమ్ముతున్నాం. రేపటి ఆలోచన లేనివాడికి సరైన భవిష్యత్తే ఉండదని మన నమ్మకం. ఆ రేపటి కోసం ఎంతో తాపత్రయపడుతున్నాం, ఏమేమో కూడబెడుతున్నాం. రేపటి గురించి మంచి చెడ్డ ఆలోచనలు కూడా ఎన్నో చేస్తున్నాము. భవిష్యత్తు ఎలా ఉండాలో ఫలితాన్ని ఆశించే ఆ ఆలోచనలే కర్మగా నిలబడుతున్నాయి. దివ్య క్షణంలో జీవించడం ఎలా ఉంటుందో మనకు అర్థం కావడం కోసం ఒక పిట్టకథ చెప్తున్నాడు టోబయాస్. ఇది ఆరన్ కథ. ఓల్డ్ ఎనర్జీలో ఆరన్ ప్రయాణం. ఆరన్ ఒక నావికుడు. రాజ్యంలో కలుపుకోవడానికి, రాజ్య విస్తరణకు కొత్త ప్రదేశాలను కనుక్కురమని ప్రభుత్వం అతన్ని నియమించింది. అతనికి ఒక నౌకను, తగిన సిబ్బందిని ఇచ్చి ప్రయాణానికి కావలసినవన్నీ సమకూర్చింది. కొత్త ప్రదేశాలు తెలుసుకుని ఏడాది లోపల తిరిగి రావాలతను. ఆరన్ సముద్రం మీద బయలుదేరాడు. ప్రయాణం ఎలా సాగాలో తన సిబ్బందికి చెప్పేశాడతను. తెరచాపలు ఎలా ఉండాలో చెప్పాడు. నౌక ఎలా సాగాలో చెప్పాడు. మొదట వాళ్లు బయలుదేరినప్పుడు తెలిసిన భూభాగాల గుండానే సాగారు. ఇంకా ఇంకా సముద్రంలోకి వెళ్లే కొద్దీ కొత్త భూభాగాలు కనీవిని ఎరుగనివి కనబడసాగాయి.
ఒక్కొక్కసారి ప్రకృతి శక్తులకు అనుగుణంగా, ఒక్కొక్కసారి వాటికి వ్యతిరేకంగానూ సాగుతున్నాడు. ప్రతిరోజు రాత్రి దిక్సూచి దగ్గర పెట్టుకుని ఏ దిశగా వెళ్లాలో నిర్ణయించేవాడు. ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ కొత్త భూభాగాలలోకి వెళ్లేవాడు. రేపటి రోజును ఇవాళే ప్లాన్ చేసేవాడు. టెలిస్కోపులో దిగంతరేఖ వైపు చూసేవాడు. కొత్త దీవుల దగ్గర ఆగి ఆ పరిసరాలను, అక్కడి ఎనర్జీలను గమనించేవాడు. కొత్త సరుకులను సమకూర్చుకుంటూ కొత్త రకం మనుషులను కలుస్తున్నాడు. ప్రయాణం సాగుతూనే ఉన్నది. నిజంగా చెప్పుకోదగిన కొత్త ప్రదేశాలేవి తగలడం లేదని ఆరన్ మనసు వికలమవుతోంది. నిజంగా అద్భుతమైన సుదూర ప్రాంతాలకు నౌక వెళ్లడం లేదని అతనికి అనిపించింది. తానింతవరకు చూసిన కొత్త ప్రదేశాలు ఇంచుమించు ఇంతకు పూర్వం తాను చూసిన వాటికి చాలా దగ్గరగా ఉన్నాయి లక్షణాలలో. ఉండక జరిగేదేమున్నది? అంత వివరంగా ప్లాన్ వేస్తూ భవిష్యత్తు ఎలా ఉండాలో తానే ముందుగా నిర్ణయం చేసుకుంటున్నాడు కదా. ప్రయాణం సాగుతూనే ఉన్నది. తెరచాపల సహాయంతో కదిలిస్తున్నాడు నౌకను. సిబ్బందిని మరింత కష్టపడమన్నాడు. సుదీర్ఘ రాత్రులు కష్టపడుతూ పోరాడుతూ సాగుతున్నారు. సిబ్బందిలో చాలామంది జబ్బున పడ్డారు. కొంతమంది ప్రయాణంలోనే చనిపోయారు. కొన్ని ద్వీపాల మీద స్థానికులైన తెగల వాళ్లు యుద్ధాలకు దిగారు. ప్రయాణం కష్టంగా సాగుతోంది. దాని ప్రభావం వాళ్ల మీద పడుతోంది. ఏడాది పూర్తవుతుండగా తమ రాజ్యానికి తిరుగుముఖం పట్టారు ఆరన్ వాళ్లు. తనతో తెచ్చుకున్న నిధులను చూసుకున్నాడు. కొత్త రకాల ఆహార పదార్థాలు, కొత్త రకాల వస్తువులు వాటిల్లో ఉన్నాయి. లక్ష్యాన్ని సాధించాను గాని అది అంతగా తృప్తినివ్వడం లేదు. పొందిన నష్టం ఎక్కువగా ఉంది కదా అనుకున్నాడు. తన సిబ్బందిలో కొందరు అతనితో కలిసి ఇంటికి తిరిగి రావడం లేదు. చాలామంది ఇంకా జబ్బున పడే ఉన్నారు. ఇంకొందరు మనసులో బాధపడుతున్నారు. అలా ముగిసింది ఆరన్ ప్రయాణం. అలా ముగిసింది ఆరన్ జీవితం భూమి మీద. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.